ఏం కావాలి? తోకుపుతున్న ఏం కావాలమ్మా? బ్రెడ్ కావాలా? బాబాయ్ ఇక్కడే తినేయాలా? సిట్, కూర్చో నన్ను, కూర్చొని తిను, కూర్చో. Good girl Ammu is a good girl. కూర్చోమనగానే కూర్చునేస్తుంది Ammu. Very good girl Ammu, good girl. మా అమ్మ ఎంత గుడ్ గర్ల్ మీకు తెలుసా అండి? అసలు ఎవ్వరిని డిస్టర్బ్ చేయదు. చిన్నప్పటి నుంచి ఇంట్లో పాస్ కూడా పోయలేదు కదమ్మా. బయటికి తీసుకెళ్ళాలని గేటు ఊగొక్కుతుంది పాస్ వచ్చినప్పుడు. ఏదంటే డాబా పైకి వెళ్ళి దాని టబ్బు ఉంటుంది, టబ్లో పోసేస్తుంది. అమ్మ టబ్బు కాదు, ఏదో పాతది ఒక కుండి ఉంటుంది అనమాట, మట్టి వేసి అది దీనికోసమే, మొక్కలేం పెట్టమన్నమాట అందులో. అమ్మో నీ కుండేనా అది? నీ టబ్బు కదా, అందులో పోసుకునేది, ఎండ వస్తే ఆరిపోతుంది, అట్లా అవుతుంది అనమాట దీనికి. ఇంట్లో బాత్రూమ్ కానీ పాస్ కానీ పోయిలా పాపం. మంచి బిడ్డ అమ్మో, నువ్వు మంచి బిడ్డవు కదా, ఎవరిని విసిగించలేదు. సుమారు 5.5 ఇయర్ అవుతుంది ఇది మా ఇంట్లోకి వచ్చి. చిన్నప్పుడు ఇప్పుడు నుంచి ఇప్పుడు వరకు చిన్న బిడ్డ ఉన్నప్పుడు వచ్చింది. నా పాత వీడియోస్ అన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది అమ్ము స్టార్టింగ్లో ఎలా ఉన్నది అనేది. అమ్ము ఇవాళ స్నానం పోసుకుంది. అమ్ము లాల పోసుకున్నావు కదా. డాగ్స్కి ఏంటంటే స్నానం చేసిన తర్వాత చాలా ఆకలి వేస్తుంది అంటండి. స్నానం చేసిన తర్వాత ఫుడ్ పెట్టేయండి, ఆకలి వేస్తుందంట. మా అమ్మకు కూడా అంతే. ఇప్పుడు అయిపోయిందా? తినేసావా? మన వాళ్ళందరికీ బాయ్ చెప్పేసే, బాయ్ సే సే బాయ్ బాయ్. మా సింహం పిల్ల, మా సింహం పిల్ల. నో హెల్త్ ఇష్యూస్ కదమ్మా. ఒక్కసారి ఫీవర్ వచ్చింది కానీ నీకు ఒక్కసారి, అది కూడా మొన్న ఫీవర్ వచ్చింది కదమ్మా, అంతే. 5.5 ఇయర్లో, 5 ఇయర్స్లో ఒక్కసారి ఫీవర్ వచ్చిందన్నమాట. అమ్మో అక్క ఎంత సౌండ్ చేస్తుందో, కుర్చీ కుర్చీ లాగేసింది చూడు, సౌండ్ చేసేసింది అక్క.
ఏంటి అంత ముద్దుగా కూర్చుంది?
బుద్ధిగా కూర్చొని బ్రెడ్ తినింది, బుద్ధిగా కూర్చొని. ఇంకా ఏమన్నా అంటే పెట్టి ఇంకా ఆకలేస్తుందంట. ఆమె పెట్టేనా, అన్నం పెట్టేనా నీకు? ఆల్రెడీ పెట్టే కదా నీకు లాలపోసాను, మళ్ళీ పెట్టినా? ఇంకా నా చేతిలో చూసుకుంటుంది ఇంకా ఉన్నాయేమో. ఏం లేదు నాన్న, నా చేతిలో ఏం లేదు. Good girl, good girl. Okay bye చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు. Bye bye.